గిరిజనుల మీద మంచి శ్రద్ధ పెడుతున్నారు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు. మొన్న మధ్యన గిరిజనులను పరామర్శించడం కానీ, వాళ్ళకు రోడ్లు వేయించామని చెప్పారు, చాలా చోట్ల రోడ్లు శాంక్షన్ చేయించామని చెప్పారు, గిరిజన ప్రాంతాలన్నీ పరిశీలించామని చెప్పారు. గిరిజనులు కూడా Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత తమ ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయి అని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో తాజాగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలోని ఎగువ కాసాయి వలసకు చెందిన ఆశా కార్యకర్త శ్యామలకు తాజాగా ఆరోగ్యం బాగాలేకపోవడంతో డోలీలో ఆసుపత్రికి తీసుకెళ్లారట. ఈ విషయం తెలుసుకున్న వైద్య శాఖ అప్రమత్తమై గ్రామంలో శిబిరం నిర్వహించాలని సిబ్బందిని ఆదేశించింది. గ్రామానికి చేరేందుకు రహదారి లేకపోవడంతో దిగువ కాసాయి వలస మీదుగా 5 కిలోమీటర్ల మేర కొండ ప్రాంతంలో నడిచి ఆరోగ్య పర్యవేక్షకుడు సతీషు, సహాయకుడు మిన్నారావు, అలాగే ఏఎన్ఎం ఆరుద్ర ఎగువ కాసాయి వలసకు వెళ్లారు. అక్కడ 68 మంది ఉండగా 14 మందికి పరీక్షలు చేశారు. ఎవరికీ సమస్యలు లేవని నిర్ధారించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే Pawan కళ్యాణ్ సార్ గారి దృష్టికి వెళ్ళలేదా అని ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, ఆయన తెలియలేదని ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, కొండలు ఎక్కి నడుచుకుంటూ, అంటే అది కొండలు దిగి ఎక్కే వాళ్ళకి మాత్రమే నడవగలుగుతారు ఆ కొండ మీద. లేదంటే ఇలాగ కాళ్ళు చేతులతో పాక్కుంటూ 5 కిలోమీటర్ల కొండ దాటి వెళ్తే గానీ ఈ గిరిజన గ్రామం రావట్లేదు. మరి గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేసేసాం, గిరిజన ప్రాంతాలకి రోడ్లు శాంక్షన్ చేసామని చెప్తున్నారు. ఇలాంటి ప్రాంతాలు, ఎందుకంటే అక్కడ కూడా ఆ గ్రామంలో అక్కడ 68 మంది ఉన్నారట. లేదంటే వాళ్ళందరినీ వేరే చోటకైనా తరలించాలి గిరిజనుల్ని, అది ఎలాగే సాధ్యం కాదు. అప్పుడు ఈ ప్రాంతానికి రోడ్లు వేసే ఆలోచన, వేరే మార్గం ఏమన్నా వేస్తారా? వంతులు ఏదో ఒకటి ఆలోచించాలి. ప్రభుత్వం చేయకపోతే ఇంకెవరు చేస్తారు? ప్రభుత్వం తలుచుకోకపోతే ఇంకెవరు తలుచుకుంటారు? అక్కడ గిరిజన ప్రాంతాల అభివృద్ధి అంటే అదే కదా, ట్రైబల్స్ని మేము ఆదుకుంటున్నాం అంటే అదే కదా. ఏది ఏమైనా ఈ పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలోని ఎగువ కాసాయి వలస అంట. ఈ ఎగువ కాసాయి వలస మీద ఒకసారి Pawan కళ్యాణ్ గారి దృష్టి పెడితే కనుక ఖచ్చితంగా ఆ గ్రామానికి మహర్దశ పడుతుంది.